మార్నింగ్ అందరికీ. నేను మీ kakinada akka. ఈరోజు మనం చేసే ఏంటంటే కాకరకాయ ఉల్లికారం అండి. ఓకేనా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా గంట ముందు కాకరకాయని ఇలా కట్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకుంటే ఇలా వాటర్ వచ్చేస్తుందండి. వాటర్ వచ్చేస్తే చేదు ఉండదు. తర్వాత దానికి ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో అన్ని అన్ని ఉల్లిపాయలు తీసుకో అన్ని ఉల్లిపాయలు స్లేస్ ముక్కలు తీసుకోవాలండి. తాలింపు సామాన్లు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ఆవాలు, కారం, మంచి నూనె, ఆయిల్ అండి. ఇప్పుడు మనం చేసే విధానాన్ని చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుందామండి. కళాయి వేడెక్కిన తర్వాత ఎక్కిందండి. ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసుకుందాం. వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగే వరకు వేపుకుందామండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన వాటిని మనం వేరేగా గిన్నెలోకి తీసేసుకుందామండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నమాట. ఎక్కువగా కదపకూడదండి, కలిపితే ఈ రింగుల్లాగా అన్నీ విడిపోతాయి. ఇవి వేగినాయండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకుందాం. చెప్పాను కదండి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా పడుతుందని ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే సరిపోతుంది ఉల్లిపాయ. ఆనియన్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక పెట్టుకున్నాం కదండి వేపి వేసేసుకుందాం. వేసుకొని ఒకే ఒక స్పూను కారం వేసుకుందాం. కొంచెం కారం తిన్నాకైతే పర్వాలేదు, చేదైతే ఉండదు. ఆల్రెడీ ఉప్పు వేసి పిసికాం కాబట్టి మనకు ఉప్పుతో సంబంధం. వేసుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుందాం.
కాకరకాయ మాత్రం తేకమ్మా అది.
పది నిమిషాలు మూత పెట్టుకుందాం. వేడి వేడిగా కాకరకాయ ఉల్లిపాయ కారం రెడీ.